Welcome to Shyam Institute YouTube channel. ఈరోజు నేను మీ ముందుకు రావడానికి గల ప్రధాన ఉద్దేశం ఏంటి అంటే, సో నిన్న విడుదల చేసినటువంటి sub inspector in Delhi police, so Delhi పోలీస్కి సంబంధించి మనకి sub inspector పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. సో దాని గురించి మనం ఆల్రెడీ డీటెయిల్గా ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వడం జరిగిందండి. అయితే ఇందులో ఈరోజు వచ్చేసరికి మనకి రీజనింగ్ పార్ట్కి సంబంధించి ఇందులో మనకి గత పేపర్లను మనం పరిశీలించినట్లయితే బ్లూ ప్రింట్ ఎలా ఉంది అంటే ఏ చాప్టర్లో ఎన్ని ఎన్ని మార్క్స్ వస్తున్నాయి, అలానే మనం ఏ చాప్టర్స్ని మనం ఫోకస్ చేయాల్సి ఉంటుంది అనే దాని గురించి సో ఇన్ డీటెయిల్గా తెలుసుకుందాం. సో ఇది మనకి రీజనింగ్కి సంబంధించి అనాలిసిస్ అండి. ఒకసారి మీరు నోటిఫికేషన్ గమనిస్తే SSC సిపిఓ రెండు వేల ఇరవై ఐదు టోటల్ వేకెన్సీస్ వచ్చేసరికి మనకి ఇక్కడ సో ఎన్ని ఇచ్చాడు అంటే టోటల్ వేకెన్సీస్ మనకి ఇక్కడ మూడు వేల డెబ్బై మూడు పోస్టులు ఇవ్వడం జరిగింది. ఓకేనా, దీని గురించి ఆల్రెడీ మనం డీటెయిల్గా ఎక్స్ప్లెనేషన్ కూడా లాస్ట్ వీడియోలో మీకు ఇవ్వడం జరిగిందండి. ఈ మూడు వేల డెబ్బై మూడు పోస్టులకు సంబంధించి ఒక్కసారి ఈ టేబుల్ గమనించాలి. సో ఒకసారి ఇందులో మనకి paper one and paper two అని చెప్పేసి మనకి సో రెండు పేపర్లు అనేవి మనకి ఎగ్జామ్ జరుగుతుంది అని చెప్పేసి సో మనం గతంలో చెప్పడం జరిగింది. ఇందులో పేపర్ వన్లో వచ్చేసరికి జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్లో వచ్చేసరికి మొత్తం యాభై క్వశ్చన్లు యాభై మార్కులు. అలానే జనరల్ నాలెడ్జ్ అండ్ జనరల్ అవేర్నెస్లో కూడా యాభై క్వశ్చన్లు యాభై మార్కులు అండి. అలానే క్వాంటిటేటివ్ ఆప్టిట్యూడ్లో కూడా యాభై క్వశ్చన్లు యాభై మార్కులు. అలానే ఇంగ్లీష్ కాంప్రహెన్షన్లో యాభై క్వశ్చన్లు యాభై మార్కులు. ఇలా మొత్తం మనకి వన్ టూ త్రీ ఫోర్ అని చెప్పేసి మొత్తం నాలుగు భాగాలు విభజించి మొత్తం మనకి ఇక్కడ వచ్చేసరికి టూ హండ్రెడ్ క్వశ్చన్స్ అలానే నెక్స్ట్ టూ హండ్రెడ్ మార్క్స్కి సంబంధించి ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. ఇది టోటల్గా టూ అవర్స్ ఉంటుంది అని చెప్పేసి అన్నాం. ఇందులో ప్రతి సెక్షన్ కూడా మనకి థర్టీ మినిట్స్ అనేది మనకి కట్ ఆఫ్ అనేది ఉంటుంది. అంటే part one thirty minutes, part two thirty, part three thirty, part four thirty, అంటే ఏ సెక్షన్కి ఆ సెక్షన్ మనకి థర్టీ థర్టీ మినిట్స్ అనేది టైం ఇవ్వడం జరుగుతుందండి. అలానే నెక్స్ట్ వచ్చేసరికి పేపర్ టూ సంబంధించి టోటల్గా మనకి ఇంగ్లీష్ సబ్జెక్టుకి సంబంధించి so English language and comprehension అనేటువంటిది ఉంటుంది. ఇందులో టోటల్గా two hundred questions two hundred marks ఉంటాయండి. ఈ ఎగ్జామ్ కూడా మనకి టూ అవర్స్ అనేటువంటిది ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది అని చెప్పేసి అన్నాడు. కానీ దీని గురించి మనం ఆల్రెడీ డీటెయిల్గా సో గత వీడియోలో మనం ఆల్రెడీ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు మనము ఇప్పుడు డిస్కస్ చేసేది ఏంటి అంటే ఇందులో పేపర్ వన్కి సంబంధించి మనకి పేపర్ వన్లో పార్ట్ వన్ అండి. పార్ట్ వన్కి సంబంధించి మనకి సబ్జెక్ట్ మనది so general intelligence and reasoning అనే సబ్జెక్ట్ గురించి మనము సో ఇన్ డీటెయిల్గా తెలుసుకుందాం.
సో మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మనకి రీజనింగ్లో వచ్చేసరికి ఇందులో సిలబస్ వచ్చేసరికి మనకి వెర్బల్ రీజనింగ్, అలానే నెక్స్ట్ లాజికల్ రీజనింగ్, అలానే నెక్స్ట్ నాన్ వెర్బల్ రీజనింగ్, ఇలా మొత్తం టోటల్ రీజనింగ్ అంతా చదువుకోవాల్సిందేనండి మీరు. ఓకేనా? టోటల్గా మనకి వెర్బల్ రీజనింగ్ కానీ, నాన్ వెర్బల్ రీజనింగ్ కానీ, లాజికల్ రీజనింగ్ కానీ మొత్తం సిలబస్ అనేది మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. కాబట్టి యాభై క్వశ్చన్లకు సంబంధించి మనము మొత్తం సిలబస్ చదువుకోవాల్సిందే. అన్ని చాప్టర్స్ మనకి ఇక్కడ ఇంపార్టెంట్ అండి, ఇది అన్ఇంపార్టెంట్ అనేది ఎక్కడా లేదు. కాబట్టి అన్ని చాప్టర్స్ చదువుకోవాల్సిందే. కాకపోతే మనము సో లాస్ట్ ఇయర్ జరిగినటువంటి సో రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి పేపర్స్ని ఒకసారి కానీ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే అందులో ఏ చాప్టర్స్ నుంచి ఎన్ని మార్క్స్ వస్తున్నాయి అనేది ఒక ఐడియా కోసం మీకు మేము ఇక్కడ బ్లూ ప్రింట్ ఇవ్వడం జరిగింది. సో ఒక్కసారి మీరు ఆ బ్లూ ప్రింట్ని గమనించాలి. ఇది మనకి లాస్ట్ ఇయర్ మనకి రెండు వేల ఇరవై నాలుగు జూన్ నెలలో జరిగినటువంటి ఇరవై ఏడో తారీఖు జరిగినటువంటి పేపర్ అనాలిసిస్ అండి ఇది. మరి ఇందులో మీరు గమనిస్తే ఫస్ట్ వన్ వచ్చేసరికి బ్లడ్ రిలేషన్ అనే చాప్టర్లో మనకి రెండు మార్కులు ఇచ్చాడండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి లెటర్ సిరీస్ అనే చాప్టర్లో మూడు మార్కులు, కోడింగ్ అండ్ డీకోడింగ్లో ఎనిమిది మార్కులు, ఎనాలజీ అనే చాప్టర్లో ఐదు మార్కులు, అలానే ఇక్కడ డిక్షనరీ ఆర్డర్ అని చెప్పేసి అని అంటాం. ఇది ఆల్ఫాబెట్ టెస్ట్లో వన్ ఆఫ్ the model కాబట్టి ఇందులో మళ్ళీ మనకి రెండు మార్కులు, అలానే మ్యాథమెటికల్ ఆపరేషన్లో ఏడు మార్కులు, నెక్స్ట్ ఇక్కడ హిడెన్ ఫిగర్స్ లేదా ఎంబడెడ్ ఫిగర్స్ ఇందులో రెండు మార్కులు, నాన్ వెర్బల్ సిరీస్లో మూడు మార్కులు, పేపర్ ఫోల్డింగ్ అండ్ పేపర్ కటింగ్లో ఒక మార్కు, అలానే నెక్స్ట్ when డయాగ్రామ్స్లో వచ్చేసరికి నాలుగు మార్కులు, నెక్స్ట్ వన్ వచ్చేసరికి క్లాసిఫికేషన్ లేదా ఆడ్మెన్ అవుట్ ఇందులో ఒక మార్కు, అలా నెక్స్ట్ నా నెంబర్ సిరీస్కి సంబంధించి నాలుగు మార్కులు, next mirror images and water ఇమేజెస్లో రెండు మార్కులు, నెక్స్ట్ డైరెక్షన్కి సంబంధించి రెండు మార్కులు, నెక్స్ట్ ఇక్కడ సీటింగ్ అరేంజ్మెంట్కి సంబంధించి ఒక మార్కు, డైస్ అనే చాప్టర్లో నుంచి మూడు మార్కులు, సిలాయిజంలో నుంచి మనకి ఎటువంటి మార్క్స్ కూడా ఇవ్వలేదు, అంటే ఈ షిఫ్ట్లో మాత్రం ఇవ్వలేదు. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి, టోటల్గా మనకి ఫిఫ్టీ క్వశ్చన్స్ అనేవి మనకి ఇలా ఇవ్వడం జరిగింది. ఇందులో మెజారిటీ మనకి ఏం చేశాడు అంటే కోడింగ్ డీ కోడింగ్లో ఎక్కువగా మనకి ఎనిమిది మార్కులకి ఇచ్చారండి. తర్వాత మనకి మ్యాథమెటికల్ ఆపరేషన్లో వచ్చేసరికి ఏడు మార్కులు. కాబట్టి ఎక్కువగా మార్కులు వస్తున్నటువంటి చాప్టర్స్లో మెజారిటీ ఆఫ్ the chapters ఇవి ఉన్నాయి. తర్వాతనేమో ఎనాలజీ. కాబట్టి ఇలా చూసుకోండి, టోటల్గా మనకి ఇక్కడ సో ఈ పదిహేడు చాప్టర్లలో ఫస్ట్ పదహారు చాప్టర్లు ఏవైతే ఉన్నాయో మనకి ఈ పదహారు చాప్టర్ల నుంచి మనకి క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇది మనకి ఇరవై తొమ్మిదో తారీఖు జరిగినటువంటి పేపర్ అండి. ఓకేనా, ఇంతకుముందు ఇరవై ఆరు, సో ఇది మనకి జూన్ ఇరవై తొమ్మిదో తారీఖు జరిగినటువంటి పేపరు. ఇందులో ఫస్ట్ బ్లడ్ రిలేషన్లో నుంచి రెండు మార్కులు, లెటర్ సిరీస్లో నుంచి మూడు మార్కులు, కోడింగ్ డీకోడింగ్లో ఎనిమిది, ఎనాలజీలో ఆరు, నెక్స్ట్ డిక్షనరీ ఆర్డర్లో రెండు, మ్యాథమెటికల్ ఆపరేషన్లో ఏడు, హిడెన్ ఫిగర్స్లో రెండు, నెక్స్ట్ నాన్ వెర్బల్ సిరీస్లో మూడు, next paper folding and paper కటింగ్లో ఒకటి, వెన్ డయాగ్రామ్స్లో మనకి ఎటువంటి మార్క్ ఇవ్వలేదు, నెక్స్ట్ క్లాసిఫికేషన్లో ఒకటి, నెక్స్ట్ నెంబర్ సిరీస్లో మనకి మూడు మార్కులు, మిర్రర్ అండ్ వాటర్ ఇమేజెస్లో రెండు మార్కులు, నెక్స్ట్ డైరెక్షన్లో రెండు మార్కులు, తర్వాత మనకి సీటింగ్ అరేంజ్మెంట్లో ఒక మార్కు, నెక్స్ట్ ఇక్కడ డైస్ అనే చాప్టర్లో మూడు మార్కులు, శిలాయిజంలో నాలుగు మార్కులు ఇవ్వడం జరిగింది. సో లాస్ట్ షిఫ్ట్లోనైతే అసలు శిలాయిజంలో మనకి ఎటువంటి మార్కులు ఇవ్వలేదు. ఒకసారి ఆ షిఫ్ట్ చూడండి, శిలాయిజంలో ఉన్నటువంటి క్వశ్చన్స్ మనకి ఏమి ఇవ్వలేదు. కాబట్టి ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే ఇందులో వెన్ డయాగ్రామ్స్లో నాలుగు మార్కులు ఇచ్చారు. సో ఇక్కడ ఈ షిఫ్ట్లో మాత్రం జీరో ఇచ్చేశారు, అసలు వెన్ డయాగ్రామ్స్లో లేవండి. ఆ నాలుగు మార్కులు తీసుకొచ్చి శిలాయిజం అనే చాప్టర్స్లో మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. కాబట్టి టోటల్గా ఇక్కడ కూడా మనకి ఫిఫ్టీ క్వశ్చన్స్ అనేవి అడగడం జరిగింది. అయితే ఇందులో కూడా మనకి పదహారు చాప్టర్లే తీసుకోవడం జరిగింది. అంటే ఇందులో వెన్ డయాగ్రామ్లో నుంచి మనకి ఎటువంటి మార్క్స్ లేదు కాబట్టి ఈ పదహారు చాప్టర్లో నుంచి మనకి సో ఈ పేపర్ అనేటువంటిది మొత్తం యాభై మార్కులకు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇదండి మీరు ఒకసారి గమనించాల్సింది ఏంటి అంటే ఇది రీజనింగ్ సంబంధించినటువంటి సిలబస్ అనాలిసిస్ ఏదైతే ఉందో సో దాన్ని మీరు క్లియర్గా ఇక్కడ అబ్జర్వ్ చేయాలి. ఓకే, నెక్స్ట్ మరి ఒకసారి మనం ఈ ప్రీవియస్ క్వశ్చన్స్ కూడా గమనిద్దాం. లాస్ట్ ఇయర్ ఇచ్చినటువంటి ప్రీవియస్ క్వశ్చన్లో ఇందులో ఫస్ట్ వన్ వచ్చేసరికి ఇది కోడింగ్ డీకోడింగ్ అనే కాన్సెప్ట్ మీద ఇచ్చారు. In a certain code language A plus B means A is brother's wife of B. Next A minus B means A is sister of B. A into B means A is the wife of B. A divided by B means A is the daughter of B అన్నాడు. So based on the above information how is G related to Q అని చెప్పేసి మనకి ఒక ఈక్వేషన్ ఇలా ఇవ్వడం జరిగింది. మరి ఇలాంటి ప్రాబ్లం ఇచ్చినప్పుడు ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటి అంటే సో ఈక్వేషన్లో ఫస్ట్ మనకి టూ లెటర్స్ చూడండి, జి అండ్ కే, మధ్యలో సింబల్ ఏముంది? ప్లస్. మరి ప్లస్ అంటే ఏం రాయాలండి? బ్రదర్స్ వైఫ్ అని చెప్పి చూపించాలంట. కాబట్టి జి అనే పర్సన్ ఏమవుతారు అంటే బ్రదర్ వాళ్ళ వైఫ్ అవుతారంట. మరి బ్రదర్స్ వాళ్ళ వైఫ్ బి అని చెప్పేసి రావాలి. A is brother's wife of B అంటే ఇప్పుడు చెప్పండి జి అనే పర్సన్ని మనం ఇలా తీసుకుందాం. జి అనే పర్సన్ ఏమవుతారండి? సో ఇతనికి ఒక బ్రదర్ ఉంటారు, ఆ బ్రదర్కి సంబంధించి వైఫ్. కాబట్టి ఇక్కడ ఏం రాస్తారు? ఇలా కే అనే లెటర్ తీసుకోండి. కే అనే లెటర్ వాళ్ళ బ్రదరు, బ్రదర్ వాళ్ళ వైఫ్ జి అంట. నెక్స్ట్ వన్ వచ్చేసరికి కే నుంచి ఎల్కి వెళ్ళండి, మైనస్. మరి మైనస్ అంటే ఏమన్నాడు? సిస్టర్. అంటే కే అనేటువంటి లెటర్ ఏమవుతారండి? నెక్స్ట్ లెటర్ ఎల్కి సిస్టర్ అవుతారు. తర్వాత డివైడెడ్ బై అన్నాడు. డివైడెడ్ బై అంటే ఎవరు? డాటర్. కాబట్టి ఎల్ అనేటువంటి లెటర్ ఎవరైతే ఉన్నారో ఎల్ అనే లెటర్ ఎమ్కి ఏమవుతారు? డాటర్ అవుతారు. నెక్స్ట్ ఇంటూ సింబల్ ఇచ్చారు. ఇంటూ అంటే ఎవరు? వైఫ్. కాబట్టి ఎం అనేటువంటి లెటర్ ఏమవుతారు అంటే వైఫ్ అవుతారు. ఎవరికి? క్యూ అనేటువంటి లెటర్కి వైఫ్ అవుతారు. మరి ఈక్వేషన్ నుంచి నేను ఏమడిగాడు? How is G related to Q అన్నాడు. సో ఇప్పుడు చెప్పండి జీ అనేటువంటి లెటర్ క్యూకి ఏమవుతారు అని చెప్పేసి అన్నారండి. మరి వీళ్ళిద్దరికి సంబంధించి గ్యారంటీగా ఇక్కడ ఉన్న పర్సన్స్ ఏమవుతారు అంటే గ్యారంటీ వాళ్ళకి సంబంధించి సన్ అండ్ డాటర్స్ వస్తారు. కాబట్టి మరి ఎమ్కి క్యూకి సంబంధించి ప్లస్ సింబల్ ఏమవుతుంది? సన్. మరి ఏమని వస్తుంది ఇక్కడ మనకి? Sons wife. మరి సన్స్ వైఫ్ అనేది ఎక్కడ ఉంది అంటే అది మనకి ఫస్ట్ ఆప్షన్లోనే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆప్షన్ నెంబర్ వన్ అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. కాబట్టి బ్లడ్ రిలేషన్ సంబంధించింది మనకి కోడెడ్ బ్లడ్ రిలేషన్ మోడల్లో నుంచి మనకి క్వశ్చన్ ఇవ్వడం జరిగింది.
నెక్స్ట్ వన్ చూడండి, which letter cluster will replace the question mark in the complete given series అన్నాడు. సో ఇది మనకి లెటర్ సిరీస్ అనే కాన్సెప్ట్ మీద ఇచ్చారండి. సో ఇక్కడ ఫస్ట్ వన్ వచ్చేసరికి లెటర్ సిరీస్లో హెచ్ అంటే ఎంత చెప్పండి, ఎయిట్, కే అంటే ఎంత లెవెన్, మరి ఇక్కడ క్యూ అంటేనేమో సెవెంటీన్ తీసుకోండి, టీ అంటేనేమో ట్వంటీ. కాబట్టి ఫస్ట్ ఇలా లెటర్స్ నెంబర్స్ రాయండి. మరి ఇందులో నుంచి నెక్స్ట్ వన్ మీరు చేయాల్సింది ఏంటి అంటే డిఫరెన్స్ కట్టండి, ఎయిట్ ప్లస్ త్రీ లెవెన్ అవుతుంది. ఇక్కడ సెవెంటీన్ ప్లస్ త్రీ అంటే ట్వంటీ అవుతుంది. మళ్ళీ దీనికి ప్లస్ త్రీ యాడ్ చేయండి, లెవెన్ ప్లస్ త్రీ అంటే ఫోర్టీన్, ఫోర్టీన్ ప్లస్ త్రీ అంటే సెవెంటీన్. మరి ఇక్కడ ఫోర్టీన్ అంటే ఏ లెటర్ వస్తుంది, ఎన్ అనే లెటర్ వస్తుంది. మరి ఎన్ అనే లెటర్ వస్తుంది అంటే third option wrong, fourth option wrong అవుతుంది. కాబట్టి రెండు కూడా రాంగ్ ఆప్షన్స్ అండి. మరి నెక్స్ట్ వన్ వచ్చేసరికి సెకండ్ లెటర్ చెక్ చేద్దాం. సెకండ్ లెటర్స్ యొక్క నెంబర్స్ని కానీ తీసుకున్నట్లయితే మీకు సో ఇందులో ఫస్ట్ ఈ అంటే ఎంత అండి, ఫైవ్, I అంటేనేమో నైన్, నెక్స్ట్ తెలియదు, తర్వాత క్యూ అంటే సెవెంటీను, you అంటే ట్వంటీ వన్. మరి ఇక్కడ కూడా ఏం చేస్తారు అంటే డిఫరెన్స్ కట్టండి. మరి ఇక్కడ ఫైవ్ ప్లస్ ఫోర్ నైన్ అవుతుంది, సెవెంటీన్ ప్లస్ ఫోర్ కూడా ట్వంటీ వన్ వస్తుంది. మరి ఇక్కడ నైన్ ప్లస్ ఫోర్ చేయండి ఎంత వస్తుంది, థర్టీన్, థర్టీన్ ప్లస్ ఫోర్ అంటే ఎంత వస్తుంది, సెవెంటీన్. మరి థర్టీన్ అంటే లెటర్ ఏమొస్తుందండి, ఎం అనే లెటర్ వస్తుంది. కాబట్టి ఈ రెండిట్లో సెకండ్ ప్లేస్లో మనకి ఎం అనే లెటర్ ఎక్కడ ఉంది అంటే సెకండ్ ఆప్షన్లో ఉంది. Okay, second option is the correct answer. Next in a certain code language, ఇది మనకి కోడింగ్ డీకోడింగ్ అనే కాన్సెప్ట్ నుంచి ఇచ్చారు. ఇందులో క్యూట్ అనేటువంటి వర్డ్ని మనకి ఎఫ్క్యూడబ్ల్యూ ఏగా డీకోడ్ చేశారండి. కాబట్టి ఇక్కడ క్యూట్ అనే స్పెల్లింగ్ తీసుకోండి. నెక్స్ట్ డీకోడింగ్లో వచ్చేసరికి F Q next W, last letter వచ్చేసరికి ఏ అనే లెటర్ తీసుకున్నాడు. మరి ఇప్పుడు చూడండి, ఇందులో నుంచి మనకి రీజన్ కానీ గమనిస్తే సి అంటే ఎంత త్రీ, ఎఫ్ అంటేనేమో సిక్స్, ఇది ప్లస్ త్రీ అవుతుంది. యు అంటే ట్వంటీ వన్, క్యూ అంటేనేమో సెవెంటీన్. కాబట్టి డిఫరెన్స్ కట్టండి, ఇది మైనస్ ఫోర్ అవుతుంది. మరి ఇదేమో టీ అంటే ట్వంటీ, ఇదేమో ట్వంటీ త్రీ కాబట్టి సో ఇది మళ్ళీ ప్లస్ త్రీ వస్తుంది. ఇక్కడేమో ఫైవ్ వన్ కాబట్టి ఇదేమవుతుంది మైనస్ ఫోర్ అవుతుంది. కాబట్టి రీజన్ ఏంటి అంటే plus three minus four plus three minus four. కాబట్టి ఇప్పుడు మీరు ఓట్ అనే స్పెల్లింగ్ తీసుకోండి. ఓట్ అనే స్పెల్లింగ్ను కూడా మీరు ఏం చేస్తారు అంటే ఇందులో ఫస్ట్ ప్లస్ త్రీ రాయండి. ఓకేనా, ఇది ప్లస్ త్రీ తర్వాతనేమో మైనస్ ఫోర్, మళ్ళీ ప్లస్ త్రీ మైనస్ ఫోర్ రాయండి. మరి ఇప్పుడు వి అంటే ఎంత అండి, twenty two plus three twenty five కాబట్టి వై అవుతుంది. మరి వై అవుతుంది అంటే ఇందులో ఫస్ట్ ఆప్షన్ రాంగ్ అండి. తర్వాత ఇక్కడ fifteen minus four, fifteen minus four అంటే లెవెన్ కాబట్టి కే అనే లెటర్ వస్తుంది. మరి వై తర్వాత కే అనే లెటర్ అంటే ఇక్కడ ఫస్ట్ ఫస్ట్ ఆప్షన్ కూడా రాంగ్ అవుతుంది. టీ అంటే twenty plus three twenty three W వస్తుంది. మరి డబ్ల్యూ అనేటువంటి లెటర్ చూడండి మనకి ఇక్కడ థర్డ్ ప్లేస్లో లేదు కాబట్టి ఇది రాంగ్ అవుతుంది. అంటే ఇప్పుడు చెప్పండి ఆన్సర్ గ్యారంటీ ఏది కరెక్ట్ అవుతుంది అంటే అది మనకి సో థర్డ్ ఆప్షన్ కరెక్ట్ అవుతుంది. లాస్ట్లో ఫైవ్ మైనస్ ఫోర్ అంటే వన్ కాబట్టి ఏ అనే లెటర్ వస్తుంది. కాబట్టి ఇది మనకి థర్డ్ ఆప్షన్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో ఇలా మనకి కోడింగ్ డీకోడింగ్లో నుంచి మనకి క్వశ్చన్ ఇవ్వడం జరిగింది.
నెక్స్ట్ వన్ చూడండి, ఇది మనకి ఎనాలజీ అనే కాన్సెప్ట్ నుంచి క్వశ్చన్ ఇచ్చాడు. సో ఇలాంటి క్వశ్చన్ ఇచ్చినప్పుడు మీరు చేయాల్సింది ఏంటి అంటే ఇందులో సో ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి, ఈ నెంబర్స్ మధ్య ఉన్న రిలేషన్ ఏదైతే ఉంటుందో సేమ్ అదే రిలేషన్ మళ్ళీ ఇక్కడ కూడా వస్తుందండి. అంటే ఇప్పుడు ఏమండి, ఫస్ట్ ట్వెల్వ్ అనే number, next number thirty six, ఇక్కడేమో సిక్స్ అనే నెంబర్ ఇచ్చారు. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఎయిటీన్ అనే నెంబర్ ఇచ్చి next fifty four, next number ఏమంటున్నాడు నైన్ అనే నెంబర్ ఇచ్చారు. మరి ఈ నెంబర్స్ మధ్య ఉన్నటువంటి రిలేషన్ ఏంటనేది మనం చెక్ చేసుకుంటూ వెళ్ళాలండి. మరి ఇప్పుడు చెప్పండి, ఫస్ట్ మీరు ఇక్కడ చేయాల్సింది ఏంటి అంటే ఈ థర్డ్ నెంబర్ని మీరు గమనించండి, నైన్ అనే నెంబరు ఫిఫ్టీ ఫోర్తో మనం క్యాన్సిల్ చేస్తే ఇది ఏమవుతుంది, సిక్స్ టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది. సో ఇక్కడ కూడా సిక్స్ టైమ్స్ క్యాన్సిల్ అవుతుందండి. మరి సిక్స్ టైమ్స్ క్యాన్సిల్ అవుతూ ఉన్నప్పుడు మరి ఈ ఫస్ట్ నెంబర్కి లాస్ట్ నెంబర్కి మధ్య రిలేషన్ చూడండి, సిక్స్ ఇంటూ టూ ఎంత, ట్వెల్వ్ అవుతుంది. అలానే నైన్ ఇంటూ టూ చేయండి ఎంత వస్తుంది, ఎయిటీన్ అవుతుంది. కాబట్టి మనకి ఆ లాస్ట్ నెంబర్ నుంచి సెకండ్ నెంబర్కి, లాస్ట్ నెంబర్ నుంచి ఫస్ట్ నెంబర్కి మధ్య ఉన్న రిలేషన్ చెక్ చేసుకున్నప్పుడు సేమ్ అదే రిలేషన్ మనకి ఇక్కడ రావాలి. మరి అలా రావాలి అంటే ఇక్కడ ఫోర్టీన్ అనే నెంబర్ని ఫస్ట్ మీరు ఏం చేయాలి, ఇంటూ సిక్స్ రాయండి. మరి ఈ నెంబర్ వస్తుందంటే రాదు, ఎందుకంటే యూనిట్ డిజిట్ తప్పు ఉంది కాబట్టి ఇది రాంగ్ ఆన్సర్. అలానే నెక్స్ట్ ఇక్కడ ఉండి ఫోర్టీన్ అనేటువంటి నెంబర్ని ఇంటూ సిక్స్ రాయండి, గ్యారంటీకి ఎంత వస్తుంది, ఎయిటీ ఫోర్ కరెక్టే. కానీ ఫోర్టీన్ టూస్ ఎంత అండి, ట్వంటీ ఎయిట్, కాబట్టి ఇది మనకి రాంగ్ ఆన్సర్. కాబట్టి ఇప్పుడు అది ఎక్కడ కరెక్ట్ వస్తుంది అంటే మనకి ఇది కరెక్ట్ అవుతుంది. ఫోర్టీన్ అనే నెంబర్ని ఫస్ట్ ఇంటూ సిక్స్ రాయండి, ఎయిటీ ఫోర్. ఫోర్టీన్ అనే నెంబర్ని ఇంటూ టూ చేయండి, ట్వంటీ ఫోర్. కాబట్టి అది మనకి కరెక్ట్గా ఎక్కడ సెట్ అవుతుంది అంటే ఫోర్త్ ఆప్షన్లో మనకి కరెక్ట్గా వస్తుందండి. నెక్స్ట్ వన్ నుండి select the option that indicates the correct arrangement of the given words in the order in which they appear in English dictionary అన్నాడు. సో దీన్ని మనం డిక్షనరీ ఆర్డర్ అని చెప్పేసి అని అంటాం. సో ఇలాంటి క్వశ్చన్లు రెండు క్వశ్చన్లు వస్తున్నాయని చెప్పేసి అన్నాం ఆల్రెడీ మనం. మరి దీనికి మనం ఆన్సర్ ఇచ్చే ముందు మీరు చేయాల్సింది ఏంటి అంటే డిక్షనరీ ఆర్డర్ ప్రకారం ఇందులో ఏది ఫస్ట్ వస్తుంది, ఏది సెకండ్, థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ అనే ఆర్డర్ ఇవ్వాలి. మరి అలా ఇవ్వాలి అంటే ఇందులో చూడండి, ఫస్ట్ ఆప్షన్లో ఫోర్ అనే నెంబర్, ఇక్కడేమో త్రీ అనే నెంబరు, ఇక్కడ ఫోర్ అనే నెంబర్, ఇక్కడ వన్ అనే నెంబర్ ఉంది. అంటే ఇందులో నువ్వు వన్ త్రీ ఫోర్ ఇందులో ఏది ఫస్ట్ వస్తుందో చెక్ చేయాలి. అవి రావాలి అంటే ఇందులో ఎల్ఐ అనేటువంటి లెటర్స్ని క్యాన్సిల్ చేయండి. మరి టీ అంటే ట్వంటీ, టీ అంటే ట్వంటీ, ఎస్ అంటే నైన్టీన్. కాబట్టి గ్యారంటీగా ఎస్ అనే లెటర్ ముందు వస్తుంది కాబట్టి ముందు ఫోర్ అనే నెంబర్ కనపడాలి. మరి ఫోర్ రావాలి అంటే ఫస్ట్ ఆప్షన్లో ఉంది, సెకండ్ ఆప్షన్లో ఉంది. అంటే ఈ రెండు ఆప్షన్లు గ్యారంటీగా ఏమవుతాయి, రాంగ్ అవుతాయి. మరి దీని తర్వాత నెక్స్ట్ మీరు చెక్ చేయాల్సింది ఇక్కడ సెకండ్ ప్లేస్ చూడండి, వన్ అనే నెంబర్ ఉంటే ఇక్కడేమో త్రీ అనే నెంబర్ ఉంది. నెక్స్ట్ ఇక్కడ వన్ అండ్ త్రీలో ఏది ఫస్ట్ వస్తుందో చెక్ చేయాలి అంటే ఎల్ఐ ఎల్ఐ క్యాన్సిల్ అయిపోయింది, ఇక్కడ టీటీ క్యాన్సిల్ చేయండి. మరి ఇందులో ఏ అంటే వన్, ఈ అంటేనేమో ఫైవ్, కాబట్టి ఇదే ముందు వస్తుంది. అంటే గ్యారంటీగా త్రీ అనేది సెకండ్ ప్లేస్లో ఉండాలి, కాబట్టి ఇది కూడా రాంగ్ అయిపోతుంది. కాబట్టి సో ఇప్పుడు చెప్పండి ఆన్సర్ ఏది కరెక్ట్ అవుతుందండి, సెకండ్ ఆప్షన్ అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. కాబట్టి డిక్షనరీ ఆర్డర్ ఇచ్చినప్పుడు ఇలా మనము ఆప్షన్ వెరిఫికేషన్ మెథడ్ చేసుకున్నట్లయితే మనకి ఈజీగా అయిపోతుందండి.
సో ఇదండి మనకి సో ఇక్కడ సిపిఓకి సంబంధించినటువంటి రీజనింగ్ పార్ట్ అనాలిసిస్. సో ఇక్కడ మీరు గ్యారంటీగా గుర్తుపెట్టుకొని మన శ్యామ్ ఇన్స్టిట్యూట్లో మనకి ఇక్కడ sub inspector అండ్ ఢిల్లీ పోలీసుకి సంబంధించి మనము సో త్వరలోనే offline and online batches start చేస్తున్నాము. అలానే దీనికి సంబంధించి మనం టెస్ట్ సిరీస్ అనేటువంటిది కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. మరి దీన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోండి. అలానే నెక్స్ట్ మనం వచ్చేసరికి మనకి సో ఇక్కడ నోటిఫికేషన్స్ అనేటువంటివి కంటిన్యూగా వస్తున్నాయి కాబట్టి మీ ప్రిపరేషన్ స్థాయిని పెంచుకొని ఇందులో గ్యారంటీ సక్సెస్ కావాలని కోరుకుంటూ మీ అందరికీ మన shyam institute తరపు నుంచి ఆల్ the best.